తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు భోజనం లభిస్తుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జినుకల రమేష్ అన్నారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ నిర్వహించి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొంతమంది కావాలని తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారని, తనిఖీల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు.
నర్సంలపేట మండల కేంద్రంలో ఉండబడినటువంటి మోడల్ స్కూల్కు మా కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ బృందం మొత్తం కూడా ఇచ్చేయటం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ అకామిడేషన్ విషయం కావచ్చు, వాళ్ళ యొక్క స్టడీ అవర్స్ విషయం కావచ్చు, సబ్జెక్టుల వారీగా ఉండబడినటువంటి మొత్తం అంశాలను ఈరోజు ఇక్కడ వైస్ ప్రిన్సిపాల్ ఎఫ్ఏసి శేఖర్ గారిని సంప్రదించడం జరిగింది. మరి మొన్న టీఆర్ఎస్ నాయకులకు ఏదో తోచి తోయక ఏదో విజిట్ చేయాలని చెప్పి విజిట్ చేసి వచ్చి ఆడ రైస్ బాగలేదు, కూరలు బాగలేవు, అన్నం మెత్తగైంది అనేటటువంటి చాలా దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరించడం మంచిది కాదు. ఇప్పటికైనా మానుకోండి. రేవంత్ రెడ్డి సర్కారు రాగానే సన్న బియ్యం, నాణ్యతమైనటువంటి బియ్యం హాస్టళ్లకు సరఫరా చేసి నాణ్య ప్రమాణాలతో కూడుకున్నటువంటి భోజన పథకాన్ని తీసుకెళ్ళటం జరుగుతుంది. అంతేకాకుండా రానున్న రోజులలో ఇంకా మంచి నాణ్యత కలిగినటువంటి, ఇప్పుడున్న నాణ్యత కంటే ఇంకా మించి ఇంకా ఫార్టీ పర్సెంటేజ్ వీళ్ళకు ఇక్కడ చేసే ఈ వంట వండే వాళ్లకు గ్రూపుల ద్వారా సరిపోట్లేవనే విషయాన్ని సీఎం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారికి కూడా కొంత జీతభత్యాలను పెంచుతూ, నాణ్యత ప్రమాణాలు పెంచుతూ ఇంకింత నాణ్యతగా, ఇప్పుడున్న నాణ్యత కంటే ఇంకింత నాణ్యతగా చేయడానికి ఖచ్చితంగా కూడా సర్కారు కృషి చేస్తుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా వచ్చిందే అధికారంలోకి విద్య, వైద్యం, బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పథంలో నడిపించడం గురించి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. మీరు టీఆర్ఎస్ నాయకులు ఏదన్నా ఉంటే విమర్శించే హక్కు మీరు ఎప్పుడో కోల్పోయారు. మీ ప్రభుత్వంలో చేయలేని పనులన్నీ కూడా మేము మా ప్రభుత్వంలో మేము నడిపిస్తున్నాం. ఇప్పటికైనా మీరు నిజానిజాలు తెలుసుకొని మాకు కొద్దిగా సలహాలు సూచనలు ఇస్తే మంచిగా ఉంటుందో అనే అభిప్రాయం. అంతకు చేత కాకపోతే ఇళ్ళల్లో కూర్చోండి, చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక మీ యొక్క ఈ చెడు చేష్టలు ఇక్కడి నుంచి అయినా మానుకోవాలని మండల కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తూ ధన్యవాదాలు.